ఆ ఆదిపురుషుడే ప్రథమంలో ఒక అవ్యక్త బీజప్రాయుడు. పదును చేసిన పొలంలో నాటిన బీజం, నువ్వు వ్యవసాయానికి వచ్చినావు కదా రా, పదును చేసిన పొలంలో అంటే నువ్వు గో దుక్కి దున్ని తర్వాత గొర్రు కొట్టి అంతా రెడీ చేసిన తర్వాత అప్పుడు బియ్యం వరి నారు పెడతావు కదా, బియ్యం అది మొక్క అవుతుంది ముందు, తర్వాత ఒక్కొక్కప్పుడు మామిడి చెట్టు పెట్టావు అనుకో అది వృక్షం అవుతుంది. శాఖోపశాఖలతో ఫలపుష్పాలతో మనోహర రూపం దాల్చినట్టుగా, అంటే చిన్నది నువ్వు పెట్టింది ఇంత మొలక, అది ఇంత చెట్టు అయింది, తర్వాత ఇంతదయింది, తర్వాత కొమ్మలు వచ్చేసింది, తర్వాత దాని కాయలు పూలు రావడం మొదలైంది, పెద్ద వృక్షంగా తయారైపోయింది. మనోహర రూపం దాల్చినట్లుగా కాలప్రవాహ గతిలో మాయాబలంతో శక్తి విభజన జరుపుతూ పరమేశ్వరుడే వివిధ రూపాలలో ప్రతీయమానం అవుతూ ఉంటాడు. అంటే ఆ బీజంగా ఉన్న ఆయన ఆధారంగా ఆ చెట్టు మొలక వస్తే దాని లోపల విత్తు ఆ బీజం ఆయనే కదా, ఆ తర్వాత చెట్టు అయింది, కాయలు పోసింది, మళ్ళీ ఆ కాయల్లో కూడా బీజం ఉంది కదా. సో ఈ విధంగా ప్రకృతి అంతా కూడా నేను విస్తరించి ఉన్నాను, ప్రతీయమానంగా విస్తరించి ఉన్నాను అని చెప్తున్నాడు వివిధ రూపాల్లో. ఎందుకని చెట్టు మొక్కగా ఉన్నప్పుడు మొక్క అయింది, తర్వాత కొమ్మలు వచ్చినప్పుడు దాన్ని చెట్టు అన్నాం, తర్వాత ఇంకా పెరిగినప్పుడు వృక్షం అన్నాం, తర్వాత అది పూలు పూసినప్పుడు పూత పూసింది అంటున్నాం, తర్వాత పిందెలు వచ్చినాయి అంటున్నాం, తర్వాత కాయలు అయినా అంటున్నాం, తర్వాత పళ్ళు అయినాయి అంటున్నాం. ఇన్ని రూపాల్లోనూ ఆయనే ఉన్నాడు, అది చెప్పేది. ఓకే. తర్వాత ఉద్ధవా, వస్త్రం కనుక పడుగు పేకల అల్లకంతో నూలుగా నూలుతో తయారవుతున్నట్లుగా ఈ విశ్వం అనే వస్త్రాన్ని ఈశ్వరుడే తయారు చేస్తూ ఉంటాడు. అంటే ఒక నూలుని తీసుకుని దాన్ని పడుగు పేక, దాంట్లో ఇట్లా వేసి నిలువు అడ్డం లాగి కొడుతూ ఉంటారు కదరా, ఇదంతా అయిన తర్వాత గుడ్డ తయారవుతుంది మనకి. సో the వీటికి ఆధారం ఏమిటి? రెండు పడుగు పేక చేసి నూలు వస్త్రం తయారవడానికి ఆధారం ఏమిటి? నూలు. సో ఈ నూలులతో తయారవుతుంటే విస్త్రం అనే వస్త్రాన్ని, విశ్వం అనే వస్త్రాన్ని, అంటే ప్రపంచం అనే వస్త్రాన్ని ఈశ్వరుడు తయారు చేస్తూ ఉంటాడు. ఈశ్వర సంకల్పంతో ఈశ్వరుడిలోనే ఈ విశ్వం విరాట్ రూపం ధరిస్తుంది. ఇక్కడికి రా, మళ్ళీ నువ్వు కాసేపు సాలీడు ఉదాహరణకి వెళ్ళండి. సాలీడులోంచి ఆ దారం వస్తుంది కదరా, బయట నుంచి లేదు, సాలీడులోంచే దారం వస్తుంది. ఆ దారాన్ని తీసుకుని అది ఒక గూడు అల్లుతోంది. సో ఆ గూడుతో పడిన పురుగులను తింటూ బతుకుతోంది. కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ గూడు నుంచి, ఆ సాలిగూడులోంచి బయటికి రావడం తెలియక అది అందులోనే చచ్చిపోతుంది.
కదా అది. సో ఇక్కడ ఈ ఈశ్వర సంకల్పంతో ఈశ్వరునిలోనే, అంటే ఎందుకని ఈశ్వర సంకల్పం అని ఎందుకన్నాం, బీజరూపంగా ఉన్నాడు లోపల అన్నాం కదా మన లోపల. అయిన తర్వాత ఈశ్వరులోనే ఇది విశ్ విశ్వమంతా వ్యాపించింది కదా, వ్యాపించి ఉంటే మనం ఆయనలోనే ఉన్నాం. సో మనంతా ఎక్కడున్నాం అంటే ఈశ్వరుల్లో ఉన్నాం. ఈశ్వరుడు ఎక్కడున్నాడు? మన లోపల ఉన్నాడు. కానీ మనం ఈ విశ్వం అంతా ఆయన వ్యాపించి ఉన్నాడనే విషయాన్ని మొదట మర్చిపోతున్నాము. రెండోది మనలో కూడా ఉండి మనందరినీ కదిలించే చలనమంతా ఆయన ఇస్తున్నాడని మర్చిపోతున్నాము. ఈ శరీరంతోనే నేను అన్నీ చేస్తున్నామని మనం అనుకోవటం వలన రకరకాలైనటువంటి ఇబ్బందుల్లో మనం పడిపోతున్నాము. అర్థం చేసుకుంటే ఇది ఓకే. నూలు లేక వస్త్రం యొక్క అస్తిత్వమే ఉండదు. నూలు లేక వస్త్రం యొక్క అస్తిత్వం లేదు అంటే నూలు లేని అసలు వస్త్రం తయారు కాదు కదా. కానీ వస్త్రం లేకపోయినా నూలు ఉంటుంది. నూలుగా అది నూలుగా ఉండిపోయింది. ఇప్పుడు అమ్మగారు అవి ఒత్తులు తయారు చేయకుండా ఉంటే నూలుగా ఉండిపోలే. సో ఆ విధంగా అనమాట. ఉద్ధవా, వస్త్రం లేకపోయినా నూలు ఉంటుంది. అదేవిధంగా ఈ జగత్తు లేకపోయినా పరమేశ్వరుడు స్థిరంగా ఉంటాడు. ఈ జగత్తు లేకపోయినా అంటే నేను ఇందాకేం చెప్పాను, మహాప్రళయం వచ్చినప్పుడు ఈ జగత్తంతా ఏం లేదు, కేవలం నీటిమయం, ప్రాణులన్నీ బీజావస్థలో వెళ్ళిపోయినాయి, ఏమీ లేదు ఇక్కడ. అప్పుడు పరమాత్ముడు స్థిరంగా ఉన్నాడు, యోగ నిద్రలో ఉంటాడు ఆయన. కానీ పరమేశ్వరుడు లేకుండా ప్రపంచం ఉండదు. ఇప్పుడు మనందరం వెళ్ళి ఎక్కడ కూర్చున్నాం రా షెల్టరు, వాన వస్తే, పెద్ద వాన వచ్చింది, తీసుకెళ్ళి మన షెల్టర్లో కూర్చోబెడతారు. అంటే ఏంటి, ఆ షెల్టర్ ఉంటే కదా మనం కూర్చోవడానికి. సో మనందరికీ షెల్టర్ పరమాత్మ. షెల్టర్ లేకపోతే ఎక్కడ కూర్చుంటావు? అంతే. తర్వాత ఈ జగత్తు పరమాత్మని స్వరూపమే కాబట్టి ఈ కనపడుతున్నదంతా కూడా పరమాత్మ స్వరూపమే. అయితే ఏమిటి పరమాత్మ స్వరూపం అంటే, ఆయన ఎందుకని పరమాత్మ స్వరూపం అని అంటే, నీలోనూ ఉన్నాడు, వీళ్ళలోనూ ఉన్నాడు, ఆ చాపలో ఉన్నాడు, దిండులో ఉన్నాడు, మైకులో ఉన్నాడు, మేషంలో ఉన్నాడు, అన్నిటికీ మూలం ఆయనే. కాబట్టి ఇది పరమాత్మ స్వరూపం కాదా? భిన్నంగా ప్రకటితం అవుతోంది మనం చూడటం కోసం, కన్వీనియన్స్ కోసం, కానీ అన్నింటిలోనూ ఆధారంగా ఉన్నది అదే. అది తెలుసుకోమంటాడు. ఎందుకంటే నువ్వు ప విజ్ఞ మన వేదాంతం తెలుసుకోవాలంటే బంగారు ఆభరణాలను చూడటం మానేసి అన్ని ఆభరణాలు బంగారంలోనే ఉన్నాయి, బంగారంతోనే తయారవుతున్నాయి అనే జ్ఞానంతో ఆ దృష్టితో ఇది బంగారమే అని ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు పరమాత్మను తెలుసుకుంటాడు. ఈ గాజులు, చెవులు దిద్దులు, నెక్లెసు ఇట్లా అని పేర్లు పెట్టుకుంటూ వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే మనం బంగారాన్ని చూడటల్లా.
సో కనకయ్య, రామచంద్రం, రా కుమార్ అని పేర్లు పెట్టి మాట్లాడుతున్నాం. కానీ ఈ ఇందరిలోనూ ఉన్నది ఆ పరమాత్మే కనుక ఆ దృష్టితో చూసినప్పుడు వీడందరు లేరు. అవునా? అది అలా రమ్మంటాడు. తర్వాత పరమాత్మ లేక దీనికి అస్తిత్వం లేదు, అంటే ఈ జగత్తు మొత్తానికి అస్తిత్వం లేదు. ఈ సంసార వృక్షం అనాది ప్రవాహ రూపంగా నిత్యమై ఉంటున్నది. ఇప్పుడు ఈ సృష్టి ఉన్నంత కడుకు కూడా మళ్ళీ మహాప్రళయం వచ్చేంత వరకు కూడా ఈ సృష్టి మామూలుగా జగత్తు నడుస్తూనే ఉంటుంది. సో అందుకోసమని అదేంటి పుట్టుటయు నిజము పోవుటయు నిజము నట్టనడిమి పని నాటకము ఎట్ట ఎదుట గలది ప్రపంచము ఎట ఎదుట గలది ప్రపంచము కటకడపటిది కైవల్యము నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము నానాటి బ్రతుకు నాటకము. ఈ ప్రపంచం ఎప్పుడు ఉంది, ఎట్ట ఎదుట గలది ప్రపంచం. ఈ ప్రపంచంతో కాదు, కట్టకడపడిది ప్ర కైవల్యం. అంటే ఈ ప్రపంచానికి అవతల ఆధారంగా ఏదైతే ఉందో అది కైవల్యం, అది ముక్తి. అందనా? అది మనం పుట్టడం నిజం, చచ్చిపోవడం కూడా నిజం. కానీ ఈ రెండింటి మధ్యలో ఉన్నది ఏదైతే ఉందో ఆ ఎదురుకుండా కనపడే ప్రపంచం ఇది నిజమే. కానీ వీటన్నిటికీ ఆధారంగా ఉన్నది కట్టకడపది. ఓకే, అది నిత్యమై ఉంటుంది, ఎప్పుడూ అది ఉంటుంది. దీని స్వరూపమే కర్మ పరంపరల సమూహం. సో ఈ జగత్తంతా ఎక్కడి నుంచి వస్తుంది? మనం చేసినటువంటి కర్మల యొక్క పరంపర ఇది సృష్టిగా వస్తుంది. ఎందువలన అంటే నువ్వు ఫలానాది కావాలని కింద జన్మలో అనుకున్నావురా, అనుకుందాం, చాలా బలంగా కోరుకున్నావు, నాకు ఏదో ఇది కావాలని చెప్పి అనుకున్న తర్వాత అది పొందడానికి జన్మ తీసుకున్నావు. అక్కడ నీకు ఆ వస్తువు ఉండాలి కదా. సో అది రెడీగా ఉంది. సో కాబట్టి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ సృష్టిలో ఉన్నవన్నీ? ఎందుకు వస్తున్నాయి? మన యొక్క కర్మల పరంపర యొక్క సమూహమే అవి వాటిగా రూపాంతరం చెంది కనపడుతున్నాయి ఎదుర్కొండి. ఎందుకని మన కర్మను తీర్చుకోవడానికి అది కావాలి. మామిడి పండు తినాలని కోరుకుంది, మామిడి చెట్టు ఉంటేనే కదరా నువ్వు మామిడి పండు తినగలిగేది. సో అక్కడ మామిడి చెట్టును ఏర్పాటు చేస్తున్నాడు, ఎందుకు? నీ కోరిక తీరడానికి.
అది తర్వాత దీని ఫలపుష్పాలు మోక్ష భోగాలు. సో ఆ చెట్టుకు కాసేటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి మోక్ష భోగాలు. అంటే ఏమిటి? నువ్వు ఆ చెట్టుని పళ్ళని అనుభవిద్దామని అనుకున్నంత వరకు అది భోగం, అది మళ్ళీ నీ జన్మ తీసుకొస్తుంది. ఈ చెట్టు ఎలాగో కాస్తోంది, దీనికి తర్వాత దీని తర్వాత ఏమీ లేదు అని దీంతో నాకు వద్దని అనుకున్నావో అప్పుడు నువ్వు మోక్షానికి. కాబట్టి నువ్వు చేసే ఈ ప్రపంచంలో పనుల వల్లనే నువ్వు మోక్షాన్ని పొందటం కానీ భోగించి ఇంకోసారి జన్మకి రావడం కానీ జరుగుతుంది. ఇవి వద్దనుకున్నావా మోక్షం, ఇవి కావాలి ఇంకా అనుభవిద్దాం అనుకున్నావా ఇది మామిడి పళ్ళు అని తర్వాత పనసపళ్ళు అవుతుంది, పనసపళ్ళు అయ్యాక ఇంకా పెద్ద పళ్ళు ఏమైనా ఉన్నాయో ఆ పళ్ళు కావాలి. తర్వాత ఈ సంసారం వృక్ష స్వరూపం ఇది. విను ఉద్ధవా, ఈ సంసారానికి పాపం పుణ్యం అనేవి రెండు బీజాలు. ఈ సంసార వృక్షానికి ఏమిటి రెండు బీజాలు? నువ్వు చేసిన పాపము పుణ్యం. అసంఖ్యాకమైన వాసనలు ఈ చెట్టుకు వేళ్ళు. అంటే కొన్ని జన్మల నుంచి నువ్వు తెచ్చుకున్నటువంటి తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో నీ పురుష ప్రయత్నాలు అవన్నీ కూడా దీని చెట్లకు వేళ్ళు. సత్వరజ సమస్తులు అనేవి మూడు రెమ్మలు, పెద్ద పెద్ద కొమ్మ ఇవి రెమ్మలు. తర్వాత దీనికి పెద్ద కొమ్మలు ఐదు పంచభూతాలు, అవి ఐదు భూతాలు. శబ్దాది ఐదు విషయ రసాలు అంటే తన్మాత్రలు, అర్థమైందా? విషయ ఇంద్రియార్థాలు ఇవి. తర్వాత పదకొండు ఇంద్రియ శాఖలు అనేవి మరో విధమైన రెమ్మలు.